తన శిష్యుడు రేవంత్ రెడ్డి కోసం చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజలని మరొకసారి మోసం చేయడానికి శ్రీకారం చుట్టినట్టుగా అర్థమవుతుంది. రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి వైఖరి చూస్తుంటే రాయలసీమ ప్రాంతంలో 4 జిల్లాలతో పాటుగా నెల్లూరు జిల్లా ప్రాంతంలోని ప్రజలు ఈరోజు కరువు బారిన పడి అటు పంటలు పండక ఇటు త్రాగునీరు లేక ఇబ్బంది పడుతుంటే, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 880 అడుగుల ఎత్తు సామర్థ్యంలో శ్రీశైలం డ్యామ్ ఉన్నప్పుడు దాని నుంచి వాటర్ని డ్రా చేసుకుంటూ పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమలోని అన్ని ప్రాజెక్టులకి నీటిని సరఫరా చేసి తద్వారా కరువు నుంచి రాయలసీమ ప్రజల్ని కాపాడాలనేటువంటి సదుద్దేశంతో చేసినటువంటి ఈరోజు కార్యక్రమాన్ని మరింత వేగవంతంగా, మరింత సౌకర్యవంతంగా రాయలసీమలోని అన్ని ప్రాంతాలకి నీరు అందే విధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో తీసుకురావడం జరిగింది. 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల కేవలం 22 టీఎంసీల నీరు మాత్రమే వస్తుంది, దీనివల్ల రాయలసీమకి ఏం ప్రయోజనం అని చెప్పి ఎదురుదాడి చేస్తూ ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తొంగలోకి తొక్కేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఇది ముమ్మాటికి రాయలసీమ ప్రజలను ఖచ్చితంగా హింసించడమే అవుతుంది, రాయలసీమ ప్రజలకు ద్రోహం చేయడమే అవుతుంది. నేను సీమవాసినే, నేను తిరుపతిలోనే పుట్టానని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు రాయలసీమ ప్రయోజనం కోసం ఏ ఒక్క చిన్న పని చేయకపోగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కీర్తి రాకూడదనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. 22 టీఎంసీలే కదా అని చెప్పి ఎద్దేవా చేయడం ఏందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఒక్క టీఎంసీ కోసం ఈరోజు ప్రపంచ దేశాల్లో, చాలా దేశాల్లో, చాలా ప్రాంతాల్లో యుద్ధాలు వచ్చినటువంటి పరిస్థితి. 22 టీఎంసీల నీరు అంటే ఆయనకి ఎందుకు అంత తక్కువగా అనిపిస్తుందో మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొని ఉంది. కేవలం రేవంత్ రెడ్డి గారి రాజకీయ ప్రయోజనాలను కాపాడడం కోసమే ఈరోజు రాయలసీమ ప్రజల యొక్క కుతికని ఆయన కోస్తున్నట్టుగా అర్థమవుతుంది. తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు ఈయనకి ఎందుకు అవసరమో మాకైతే అర్థం కావడం లేదు. స్వప్రయోజనాన్నే రాష్ట్ర ప్రయోజనంగా భావించేటువంటి నీచమైన మనస్కుడు చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి స్వప్రయోజనాలని లబ్ధిని పొందడం కోసమే ఈరోజు రాయలసీమ ప్రజల యొక్క గొంతు నొక్కుతున్నారు. ఇది రాయలసీమ ప్రాంతంలోని ఏ ఒక్క ప్రజానికం కానీ ఒప్పుకునే పరిస్థితి లేదు. తొందరలోనే తిరుపతిలో భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయలసీమ ఎత్తిపోతల సాధన సమితి స్టార్ట్ కాబోతోంది. దీని నుంచి ఉద్యమ కార్యాచరణ మొదలై ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని సాధించడమా లేక చావడమా అనేటువంటి సిద్ధాంతంతో రేపటి రోజున కార్యాచరణ ఉండబోతోంది. రాయలసీమ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు చేష్టలను అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. తొందరలోనే చంద్రబాబు నాయుడిని అధికారం కోల్పోయే విధంగా ప్రతి ఒక్కరూ తిరగబడతారనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.